Hello viewers, welcome to our YouTube channel RNR Civil Surveyors. మనది పట్టా ల్యాండ్ అయినప్పటికీ ధరణి పోర్టల్లో కొన్ని సర్వే నెంబర్స్ ఇప్పటికీ కూడా ప్రాహిబిటెడ్ లిస్ట్లోనే చూపిస్తుంది. ఆ లిస్ట్లో మీ సర్వే నెంబర్ ఉందో లేదో చూసుకున్నారా? ఇప్పటి వరకు చూసుకోకపోతే అది ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ముందుగా మీరు క్రోమ్ ఓపెన్ చేసుకొని ధరణి అని ఎంటర్ చేసి పోర్టల్లోకి ఎంటర్ అవ్వాలి. ధరణి పోర్టల్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ అని చూపిస్తుంది. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే క్లిక్ here to continue అని చూపిస్తుంది. దాని మీద కూడా క్లిక్ చేస్తే నెక్స్ట్ ఈ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మనం district, mandal and village select చేసుకోవాలి. ఈ డిస్టిక్ కూడా మనం యాజ్ పర్ కొత్త డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఈ డీటెయిల్స్ మనం కరెక్ట్గా ఎంటర్ చేస్తేనే మన సర్వే నెంబర్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఈ మూడు కూడా ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తున్నాను. డిస్టిక్, మండల్, విలేజ్. ఇప్పుడు క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి ఫెచ్ మీద క్లిక్ చేయగానే మనకి డీటెయిల్స్ ఇలా వస్తాయి. ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఏంటంటే ఈ యొక్క విలేజ్లో ప్రాహిబిటెడ్ ల్యాండ్ లిస్ట్లో ఎన్ని సర్వే నెంబర్స్ ఉన్నాయి అనేది ఇక్కడ చూపిస్తుంది. ఈ లిస్ట్లో మనం మన సర్వే నెంబర్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ డాక్యుమెంట్లో మనకి సర్వే నెంబర్తో పాటు ఆ సర్వే నెంబర్ యొక్క ఓనర్ ఎవరు, ఆ ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ ఎంత, అది ఎటువంటి టైప్ ఆఫ్ ల్యాండ్ అంటే ప్రభుత్వపు భూమా లేకపోతే పట్టా భూమా అన్న డీటెయిల్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇది ఫస్ట్ పేజ్ అనమాట. ఈ ఫస్ట్ పేజ్లో కనుక మీ సర్వే నెంబర్ లేకపోతే మీరు సెకండ్ పేజ్కి వెళ్ళొచ్చు. అలా ఉన్న పేజెస్ అన్ని చెక్ చేసుకుంటే మీ సర్వే నెంబర్ దీంట్లో ఉందో లేదో తెలుస్తుంది. సో ఈ విధంగా మనము మన ల్యాండ్, మన సర్వే నెంబర్ యొక్క డీటెయిల్స్ ప్రాహిబిటెడ్ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మన ల్యాండ్ అనేది ఈ లిస్ట్లో ఉంటే కనుక ఎలా మనము ఈ లిస్ట్లో నుంచి తొలగించడానికి నెక్స్ట్ ప్రొసీడ్ అవ్వాలి అన్న డీటెయిల్స్ కొరకు మా RNR civil సర్వేయర్స్ని కాంటాక్ట్ చేయండి. Thank you.